నమస్తే వినీల గారు.
నమస్తే హర్షిని.
విద్యా బాలన్ గారు మొన్న బూల్ బులయ్యా టైంలో చూసాము. అండ్ మాధురి దీక్షిత్ గారితో రిలీజ్ అయిన సాంగ్లో కూడా చూసాము. చాలా మంది గ్రాఫిక్స్ ఏమో అనుకున్నారు, అంత సన్నగా ఎలా అయిపోయారు అని. అంటే ఆవిడ ఒక మాట అన్నారు ఒక ఇంటర్వ్యూలో, జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్కి, ఇన్నేళ్ళు నా బాడీకి ఏ ఫుడ్ సెట్ అవుతుందో నాకు తెలీదు, నేను కొత్తగా నన్ను ఒకరు ఎడ్యుకేట్ చేశారు, ఎడ్యుకేట్ చేసిన తర్వాత ఇప్పుడు దాకా నేను తిన్నది రాంగ్ ఫుడ్ అని రియలైజ్ అయ్యాను, జస్ట్ ఫుడ్ మార్చాను ఇలా అయిపోయాను అంతే, నేను ఏ డైట్ చేయలేదు అన్నారు. ఏంటి అసలు ఆ మ్యాజిక్? మీ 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 వీడియోలో కూడా మీరు చాలాసార్లు చెప్పాడు ఇన్ఫ్లమేటరీకి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్ తింటే చాలు అని. ఒక్కసారి దాని గురించి మన తెలుగు వ్యూయర్స్కి కూడా చెప్పరా?
అసలు ఈ క్వశ్చన్ బాగుంది. ఈ క్వశ్చన్కి ఆన్సర్ బాగా చెప్తాను చూడండి.
షూర్.
నాకు షుగర్ లేదు, నాకు బీపీ లేదు, నాకు థైరాయిడ్ లేదు, నాకు ఆర్థరైటిస్ లేదు, నాకు ఏ రోగాలు లేవు, నేను లావుగా ఉన్నా ఆరోగ్యంగా ఉన్నా అని అనుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
Mm. Mm. ఉమ్. అవును.
I'm happy, నేను టచ్ వుడ్ అండి, నేను ఇంత లావు ఉన్నాను, నేను హండ్రెడ్ కేజెస్ ఉన్నాను, అయినా నాకు ఏ ప్రాబ్లమ్స్ లేవని నా దగ్గరికి రోజు ఎంతమంది అంటారు?
ఉమ్.
విద్యా బాలన్ అన్న మాట ఎవరు అనరు. She doesn't have any issues, she obese.
um. Um.
నేను ఎందుకు లావు ఉన్నాను, నేనేం తింటున్నాను, నేను రైట్ ప్యాటర్న్లో తింటున్నానా అనేది నాకు ఇన్ని రోజులు లేదు అనేది ఎంతమంది ఆలోచిస్తున్నారు?
ఉమ్.
Am I right or wrong?
Exactly correct.
Your food is your medicine. మీకేది పడుతుంది? కొర్రలు పడిన వాళ్ళు కొర్రలే తినాలి, కొర్రలు పడని వాళ్ళు బ్రౌన్ రైస్ తినాలి, బ్రౌన్ రైస్ పడని వాళ్ళు రెడ్ రైస్ తినొచ్చు, రెడ్ రైస్ పడని వాళ్ళు జొన్నన్నం తినొచ్చు. You need to know what suits to your gut, what is your food.
Um.
ఏది పడట్లేదా వైట్ రైసే తినండి. డెఫినెట్లీ నీకు కడుపు నొప్పి వస్తుంది, నీకు వాష్రూమ్ అవ్వట్లేదు, నువ్వు వెయిట్ తగ్గట్లేదు, నీకు ఎక్కడ రాంగ్ జరుగుతుంది, అసలు నీకు ఫ్యాట్ లాస్ కావాలా, నీకు యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్ కావాలా, పోనీ నీ బాడీలో ఇన్సులిన్ ఎక్కువగా ఉందా, ఏంటి నీ హెచ్బిఏవన్సీ లెవెల్స్, నీ బాడీకి అసలు ఏం కావాలి, ఏ విటమిన్స్ తక్కువ ఉన్నాయి, ఆ విటమిన్ ఫుడ్ వెళ్ళాలా లేదా, అసలు నీకు ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేయాలా, నీకు మెటబాలిక్ రేట్ని ఇంక్రీజ్ చేయాలా, నీ దగ్గర ఏది రాంగ్ ఉంది, ఎవ్రీడే వెయిట్ పిక్చర్ పెట్టండి అని నా రూల్స్ అవే.
Hmm. హ్మ్. Hmm. ఉమ్.
నీకు ఇందాక నా ఒక ఒకతని జర్నీ అండ్ ఒక లెజెండ్ జర్నీ కూడా చూపించాను.
ఉమ్. ఎగ్జాక్ట్లీ అవును.
I don't want to take the legendary name.
Um.
వాళ్ళు కూడా నాకు వెయిట్ పిక్చర్ పంపించాల్సిందే. I need to know whether నా ఫుడ్ నేను క్యాలరీ డెఫిసిట్ ఇచ్చినా నా ఫుడ్ వాళ్ళకి వర్క్ అవుతుందా, నేను ఇచ్చిన క్యాలరీ డెఫిసిట్లో వాళ్ళకి ఆ వర్క్ ఆ ఫుడ్ నేను ఇచ్చింది వర్క్ అవుతుందా అనేది చేసే వర్కే నేను.
Hmm.
నా టీం మొత్తాన్ని చెక్ చేసి ఈ వీక్ ఈ ఎయిట్ డేస్లో ఈ ఫైవ్ డేస్ మీరు ఇచ్చిన డైట్కి రిజల్ట్ ఇది అనేది నాకు ఇస్తే అసలు ఏంటి, వీళ్ళకి ఏం చేయాలి, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ యాడ్ చేయాలా, ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేయాలా, మెటబాలిక్ రేట్ని రేస్ చేయాలా, ఇంకొన్ని క్యాలరీస్ తగ్గించాలా. థైరాయిడ్ ఉంటే ఆబ్వియస్గా నీ మెయింటెనెన్స్ క్యాలరీస్ కన్నా ఇంకా లో ఇవ్వాల్సిందే, that's metabolic disorder. అసలు నీకేది సూట్ అవుతుంది, అసలు నేను లావుగా ఉన్నా నాకు ఏ ప్రాబ్లమ్స్ లేవు అని చాలామంది మాట్లాడుకునే మాటలకి విద్యా బాలన్ ఆన్సర్ చెప్పింది.
Exactly.
What you are eating, you need to know what food is right to you. ఆబ్వియస్గా అక్కడే ఉంది ఆన్సర్. ఏ ఫుడ్ నీకు పడుతుంది, ఏ ఫుడ్ కావాలి, నీ లైఫ్ స్టైల్ చేంజెస్ ఏం చేసుకోవాలి, నీకు తినే ప్యాటర్న్ ఎలా, ఎన్నింటికి తినాలి, ఎలా పడుకోవాలి, అట్లీస్ట్ వీక్లో ఫోర్ డేస్ నువ్వు హెల్త్ కోసం తింటున్నావా తినట్లేదా అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇదే నేను మూడు సంవత్సరాల నుంచి వీడియోస్లో చెప్పింది. నేను ఎవరి బాడీకి తగ్గది వాళ్ళది పడుతుందా అనేది నేను మంత్లీ ఈ ఈ కమిట్మెంట్ ఒక కమిట్మెంట్ ఇస్తే ఆ కమిట్మెంట్కి రావడానికి నేను ఎన్ని క్యాలరీస్ మీద వర్క్ చేస్తాను, నేను ఫుడ్ మీద వర్క్ చేస్తాను, కుకింగ్ మెథడ్స్ మీద వర్క్ చేస్తాను, మీకు ఇచ్చే వాటర్తో వర్క్ చేస్తాను, ఎర్లీ మార్నింగ్ స్టార్టింగ్ వాటర్తో స్టార్ట్ చేస్తాను, ఏవి ఎలా కుక్ చేసుకోవాలి. ఆబ్వియస్గా అన్నిటి మీద వర్క్ చేస్తాను కాబట్టి I'm working on results. ఆమె చెప్పిన పాయింట్ ఎంత కీ పాయింట్ అంటే ఎవరి ఫుడ్, ఇప్పుడు నాకు ఏ ప్రాబ్లమ్స్ లేవు బట్ నేను సన్నగా అవ్వాలి అంటే నా బాడీ టైప్ ఏంటి, నాకు ఏది పడుతుంది.
Yeah.
నాకు బ్రౌన్ రైస్ పడదు హర్షిని,
మీరు తినలేరు బ్రౌన్ రైస్.
నాకు చపాతీ పడదు.
ఓకే.
I need to change the గట్ ఇష్యూస్ వస్తాయి.
పడదు అంటే యాక్చువల్లీ ఏమవుతుంది? Okay.
Your gut is main main thing. నీ బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉందా, you need to give anti inflammatory foods.
Like ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ చెప్పరా?
నేను ఎన్ని చెప్పాను, అల్లం తినాలి, పసుపు తినాలి.
Yeah.
You need to add all anti inflammatory food with gut food. I com combine both. అందులో కూడా కొంతమంది కొన్ని పడవు, కొన్ని ఎలర్జీస్ ఉంటాయి. అది ఎంత టఫో తెలుసా. నేను అందుకనే ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళే రండి, అదే నాకు ఛాలెంజింగ్గా ఉంటుంది.
Yeah yeah yeah.
నాకు ఆ వర్క్ చేయాలి, ఓకే వీళ్ళు ఎందుకు తగ్గట్లేదు, ఓకే తగ్గట్లేదా, ఓకే నేను చూసుకుంటాను ఆ ప్రొఫైల్, ఓకే నేను అనుకున్న అనుకున్న కమిట్మెంట్ రాలేదా, ఇంకా ఎక్కువగా తగ్గుంటే నువ్వు బాగుంటుంది, ఇంకొక టూ వీక్స్ నేను మళ్ళీ డైట్ పంపిస్తాను చేయండి. This is what I talk to my clients. డెఫినెట్గా వాళ్ళ హెల్త్ ఇష్యూస్ నేను రిజాల్వ్ చేయగలిగినప్పుడే నేను తీసుకున్న మనీకి నాకు సాటిస్ఫాక్షన్ వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
That's what I work. I love to work.
హ్మ్.
I love to resolve the problems. Vidya Balan గారు చెప్పిన విషయంలో నేను ఆమె బాడీకి ఏ ఫుడ్ పడుతుందనేది ఎంతమందికి రీచ్ అయిందో నాకు అర్థం కాలేదు.
హ్మ్.
ఆమె సన్నగా అయింది అనేది మాత్రమే రీచ్ అయింది. తను హెల్దీగా అయింది, తనకేం పడుతుందో తను తెలుసుకుంది.
హ్మ్.
The eatery eating pattern నేను తెలుసుకున్నాను, ఈ రో ఇన్ని రోజులు నేను చెత్త తిన్నానా అనే పాయింట్ ఎంతమందికి రీచ్ అయింది? ఓన్లీ సన్నగా ఉండేదే రీచ్ అవుతుంది.
హ్మ్.
People should know what is good for your body.
హ్మ్.
Definitely మన బాడీ గట్టుకి ఏది అలవాటైంది ఆ ఫుడ్ తింటూ కూడా తగ్గచ్చు.
అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి మనకు అలవాటు చేసిన స్టీరియోటిపికల్ ఫుడ్, ఇది తింటే ఒంటికి మంచిది, ఇది తింటే హెయిర్కి మంచిది, ఇది తింటే ఎదుగుదలకు మంచిది. కానీ ఇది తింటే అది తింటే అని కాదు, నీ నువ్వు ఏది తింటే నీకు ఏది మంచిదో చెప్పేవాళ్ళు లేరు కదా. అంటే చిన్నప్పటి నుంచి అదేగా జరిగింది.
యా, అదే చాలామంది గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉంటాయి హర్షిని.
హ్మ్.
గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉండేవాళ్ళు, ప్యూర్ వెజ్ ఉండేవాళ్ళు, నేను డైట్లో మీకు చాలా కష్టము, ముందు గ్యాస్ తగ్గించుకోవడానికి చేయాలి అంట.
హ్మ్.
గ్యాస్ తగ్గించుకోవడానికి చేయాలి అంటే ఎక్కువ శాతం రైసే తినాలి తెలుసా.
హ్మ్.
గ్యాస్ట్రిక్ ఇష్యూ డిస్టర్బ్ అయ్యే ప్రోటీన్ ఫుడ్ కానీ, ఎక్కువ శాతం వెజిటబుల్స్ కానీ, ఎక్కువ శాతం ఫ్రూట్స్ కానీ ఇచ్చామా వాళ్ళ గ్యాస్ట్రిక్ ఆ లోపల అంతా రిపేరే అవ్వదు. నీకు ముందు నీకు ఏ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం మీద వర్క్ చేశాకే నువ్వు ఫ్యాట్ లాస్కి వెళ్ళు, ఏదైనా వెళ్ళు, నీకు ప్రాబ్లం రిజాల్వ్ అయితే నీ బాడీ మొత్తం హెల్తీగా తయారవుతుంది. ఇది ఎవరు వింటున్నారు, ఎవరు చేస్తున్నారు? ఎవ్వరూ చేయరు. సన్నగా అవ్వటము, తగ్గిపోవటము, నాకు ఈ డ్రెస్ పట్టిందా, వీటి మీదే ఉన్నారు. నేను అంటాను మీ ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేసుకుంటూ సన్నగా అవ్వండి.
హ్మ్.
మీకోసం రెండు నెలలు మూడు నెలలు పెట్టుకోలేరా? నెలలో ఐదు రోజులు కష్టపడితే రెండు రోజులు హెల్ప్ చే హ్యాపీగా ఉండొచ్చు అనే కాన్సెప్ట్ అందరూ they'll be very happy.
హ్మ్.
నేను అదే ఫార్ములా రెండు నెలలు మీరు బాగా కష్టపడితే జీవితాంతం ఒక మోడరేట్ డైట్తో, మెయింటెనెన్స్ డైట్తో, ఒక బౌల్ ఆఫ్ రైస్ చక్కగా వైట్ రైసే తినొచ్చు. అంటే డయాబెటీస్ వాళ్ళు కొంచెం ఫోర్ డేస్ బ్రౌన్ రైస్ తిని ఒక one two days white rice తినండి మీకు ఇష్టమైన కర్రీస్తో.
హ్మ్.
సాంబార్ రైసు చాలామంది వైట్ రైస్తో ఎంజాయ్ చేస్తారు.
హ్మ్.
సో అట్లీస్ట్ అలా తినండి. అలా తినేటప్పుడు ఏం చేయొచ్చు ఇన్సులిన్ రేజ్ అవ్వకుండా అనేది నేను నేర్పిస్తాను అంటున్నా. మీకు రెండు నెలలు ఒక పర్టికులర్ డైట్ చేయడానికి కష్టం ఏంటి? నేను మీకు మెయింటెనెన్స్ డైట్ నేర్పిస్తాను అన్నప్పుడు మీకు ఏది పడుతుందో మీకు నేర్పించేస్తాను. మీరు ఒకవేళ వెయిట్ పెరిగినా మీ దగ్గర డైట్స్ అన్నీ ఉంటాయి. You can go back, do the those diets and get down the weight. Maintain చేసుకోవడానికి మెయింటెనెన్స్ డైట్ నేర్పిస్తున్నా. What's wrong doing for you and your health?
నేను మిమ్మల్ని కలిసే వరకు వెయిట్ లాస్ అంటే కాస్మెటిక్ వెయిట్ లాస్, స్కిన్ ఇదంతా ఆ, అంటే కళ్ళకి అని అనుకున్నా కానీ మిమ్మల్ని కలిసాక it's more than that. మీరు మీరు ఎక్కడ అంటే బ్యూటిఫుల్గా అవ్వడానికి లేకపోతే వాళ్ళు అనుకుంటున్నట్టు ఈ స్టాండర్డ్స్ పాటిస్తేనే ఈ సంత ఎంత సన్నగా ఉంటేనే బ్యూటిఫుల్గా ఉన్నా అని కాకుండా you stressing more on health.
Yeah
నీ ప్రాబ్లమ్స్ని కరెక్ట్ చేసుకో, తర్వాత అందరూ బ్యూటిఫుల్గానే కనిపిస్తారు. That's amazing. అంటే మీరు వచ్చి- మీతో మాట్లాడే వరకు నా ఉన్న ఒపీనియన్ వేరు, కంప్లీట్లీ వేరు. ఇదంతా కాస్మెటిక్ ఇట్లా కనిపించడం అనుకున్నా కానీ it's more of health.
Yeah, even though మీ నేను ఎక్కువ మోర్ ఫాస్టింగ్స్ చేస్తాను. I do extreme fastings.
Like?
నా ఫా నా ఫాస్టింగ్ అవర్సే ఎక్కువ. నేను మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే ఒక జ్యూస్తో నేను ఈవినింగ్ దాకా ఫాస్ట్ చేస్తాను. ఈవినింగ్ నా మీల్ ఎండ్ మీలే సెవెన్కి, మధ్యలో అంతా ఫాస్ట్ ఉంటుంది. సెవెన్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే టెన్ దాకా ఉండదు. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ten to fifteen days fast చేస్తాను కంటిన్యూస్గా. నా ఫాస్టింగ్ అవర్స్ వల్ల నా బాడీ, నేను వెయిట్ ఏమో కానీ నా బాడీ ఎక్స్ట్రీమ్ హెల్దీగా అవుతుంది. పీపుల్ థింక్ that అంటే నువ్వు కలరున్నావు, నేను కలరున్నా, ఇద్దరం సేమ్ ఫెయిర్ ఉన్నాం. బట్ నేను ఎక్కువ, మీరేంటి ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి లైవ్లీగా ఉన్నారు, ఆ మేకప్ వేస్తుంది.
లైవ్లీగా ఉన్నాయి.
I use minimum makeup. Makeup వేయటం కూడా తప్పు కాదు, గర్ల్స్కి అది జన్మ హక్కు.
యా, భలే చెప్పారు క్యూట్గా.
అంతే కదరా. సో అది మందే, మన జ్యువెలరీయే
యా, మనం వాడకపోతే ఒక ఇండస్ట్రీ పడిపోద్ది అక్కడ.
పడిపోద్ది. సో లిప్స్టిక్స్ వేసుకుంటాం, కాజల్స్ వేసుకుంటాం, బట్ ఇన్నర్ హెల్త్, నీ బాడీ ఫాస్టింగ్కి నీ మెటబాలిక్ రేట్ the బెస్ట్గా బూస్ట్ అవుతుంది.
యా యా
You glow like anything, you look amazing. నేను ఎక్కువ కొలాజన్ రిచ్ ఫుడ్స్ తీసుకుంటాను. నా డైట్లో కూడా కొలాజన్ రిచ్ ఫుడ్ ఇస్తాను కాబట్టి పెరుగు పచ్చడి అంటే ఎంత తగ్గినా అంత అందంగా తయారవుతుంది.
అవును, thank you so much అండి.
Definitely.
అంటే ఇప్పటిదాకా నేను తిన్నదే కరెక్ట్ కాదు అన్న విషయము అంటే కొంచెం రివీలింగ్గా వచ్చిన అండర్లయింగ్గా సీక్రెట్గా ఉంటున్న ఫ్యాక్ట్ అది. సో ఒక్కసారిగా నేను తినేది కరెక్టా లేకపోతే ఎలా తినాలో కరెక్టా, నా బాడీకి ఏ సెట్ అవుతుంది అన్నది కరెక్టా ఒక్కసారి చూసుకోండి. Thank you so much అండి. Thank you so much Vineela garu.
Thank you, thank you.